అందరికి నమస్తే. నేటి రాజకీయంలో ఆయారంలు గాయారంలు చాలా చాలా స్పీడ్గా పెరిగిపోయారు. ఎందుకంటే ఈరోజు వరకు ఈ పార్టీలో ఈ లీడర్ వెనుక ఉన్న వాళ్ళు రేపు ఆ పార్టీలో అదే లీడర్ ఉంటారు, అదే ఫాలోవర్ ఉంటారు. ఇక్కడ అధికారం ఉన్నప్పుడు ఇక్కడ వస్తారు, అధికారం అటు మారగానే అటుపోతారు. ఇట్లాంటి వాళ్ళు దేశవ్యాప్తంగా విరిగిపోయినారు. తెలంగాణలో ఇంకా కొంత స్పీడ్గా కనిపిస్తుంది, జనరేషన్ కూడా చాలా స్పీడ్గా ఉంది. పైన ఎమ్మెల్యేల స్థాయి వాళ్ళే పోతున్నప్పుడు కింది స్థాయిలో ఏముంటుంది? కింది స్థాయిలో ఇటు అటు జంపింగ్లు అనేది కామన్ అయిపోయినాయి కదా. ఇక సర్పంచ్, ఇప్పుడు సర్పంచ్ లేరనుకోండి, జెడ్పీటీసీ ఎంపీటీసీలు వాళ్ళు కూడా పదవీ కాలం అయిపోయింది. లేకపోతే గల్లీ లీడర్లు ఉంటారు చూడండి, గల్లీ లీడర్లు చాలామంది ఉంటారు. గల్లీ లీడర్లు ఏం చేస్తుంటారు అంటే ఎవరి అధికారంలో ఉంటే వాళ్ళ చెంత చేరేందుకు ప్రయత్నం చేస్తుంటారు. లేకపోతే గల్లీలో వాళ్ళ హవా సాగదు. గల్లీలో ఇంకొక లీడర్ ఉంటారు కదా ఆ పార్టీలో, వాళ్ళని నడుస్తుంటుంది, ఈయన జీరో అయిపోతారు. కాబట్టి ఏం చేస్తారంటే రిజల్ట్ వచ్చిన కొద్ది క్షణాలు, కొన్ని గంటలు, కొన్ని రోజుల్లో అటో ఇటో చేసి అధికారంలో ఉన్న వాళ్ళ దగ్గరికి లేకపోతే గెలిచిన వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతారు. మొన్నటిదాకా ఈయన దగ్గర ఉండి, ఈయన దగ్గరనే తిని, ఈయన దగ్గరనే తాగి, ఈయన వెంబడే తిరిగి, ఈయన సీక్రెట్ అని తెలిసి నాకు ఇక్కడ తినాల్సినంత తింటారు. తర్వాత మళ్ళీ ఈయన ఓడిపోతే అవతల గెలిచిన ఉంటారు కదా, వాళ్ళ దగ్గర జంప్ అయిపోతారు. మళ్ళీ వాళ్ళ దగ్గర కూడా సేమ్, వాళ్ళ దగ్గర పర్మనెంట్ కాదు, మళ్ళీ అక్కడ నుంచి ఇక్కడ. సరే ఎమ్మెల్యే స్థాయి లీడర్లే ఎమ్మెల్యేలే పోతున్నప్పుడు ఈ గల్లీ లీడర్లకు అత ఏంది, గల్లీ లీడర్లు కామనే కదా అని అనుకోవచ్చు మనం. కానీ ఎమ్మెల్యేలు కూడా అదే సిచ్యువేషన్. ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీకి పోవడం, వాళ్ళ సొంత పనులు, వాళ్ళ బిజినెస్, వాళ్ళ వ్యవహారాలు, వాళ్ళ అక్రమాలు, వాళ్ళ ఆస్తులు, ఇవన్నీ రకరకాల వ్యవహారాలు ఉంటాయి. అవన్నీ కూడా మనం చూసినాం. అయితే ఒక సీన్ జరిగింది, ఇది తాడిపత్రిలో జరిగింది, అనంతపురం జిల్లా. అక్కడ జరిగిన ఒక వీడియో చూపిస్తా, వీడియో చూసిన తర్వాత నేను మీతో మాట్లాడతా. ఈయన వచ్చేసి జేసీ ప్రభాకర్ రెడ్డి తెలుసు కదా, జేసీ దివాకర్ రెడ్డి వల్ల తమ్ముడు. ఏం జరిగిందో చూడండి. ఈయన వచ్చేసి అడ్వకేట్ శ్రీనివాసులు, అక్కడ స్థానికంగా ఉండే ఒక నేత, గల్లీ లీడర్ కూడా కాదు, ఓ మోస్తారు నేత, ఎమ్మెల్యే పక్కన తిరిగే నేత. ఏమైందో చూడండి ఒకసారి. ఎత్తుకపోయి బయట పడేసారు, కాళ్ళు చేతులు పట్టుకుని ఎత్తుకపోయి. మీకు మళ్ళీ ప్లే చేస్తా, ఎందుకంటే చాలా ఇంట్రెస్ట్ ఉంది ఈ వీడియో. అసలు ఈ రాజకీయాల్లో ఇట్లాంటివి జరగాలి. చిన్నపిల్లలు ఎత్తుకుపోతారు స్కూల్కు, అంటే ఎత్తుకుపోయారు. ఏమైందంటే ఈయన పేరు శ్రీనివాసులు, అడ్వకేట్. అయితే అంతకుముందు జేసీ ప్రభాకర్ రెడ్డి దగ్గరనే ఉండేవాడంట ఆయన ఎమ్మెల్యే ఉన్నప్పుడు.
తర్వాత వైసీపీ గెలిచింది కదా లాస్ట్ టైము. వైసీపీ గెలిచినప్పుడు అక్కడ పెద్దిరెడ్డి గెలిచిన ఎమ్మెల్యే. ఈయన ఏం చేసిండంటే ఇక్కడ నుంచి స్కిప్ అయిపోయి ప్రధాన అనుచరుడు జేసీ ప్రభాకర్ రెడ్డి, జేసీ దివాకర్లు ప్రధాన అనుచరుడు శ్రీనివాసులు ఇక్కడ నుంచి స్కిప్ అయిపోయి వాళ్ళ దగ్గర వెళ్ళిండు. అవతల ఎమ్మెల్యే గెలిచిండు కదా, అధికారంలోకి వైసీపీ వచ్చింది, అటు పోయిండు, అయిపోయింది. ఇప్పుడు ఆడ వైసీపీ ఓడిపోయింది, పెద్దిరెడ్డి ఓడిపోయిండు. తర్వాత ఏం చేసిండు, మళ్ళా జేసీ ప్రభాకర్ దగ్గరకు వచ్చిండు. జేసీ ప్రభాకర్ దగ్గరకు వచ్చి అన్న క్షమించండి, నేను ఇంకా మీ దగ్గరనే ఉండాలనుకుంటున్నా, మీ దగ్గరనే పనిచేయాలనుకుంటున్నా అని వచ్చిండు. జేసీ ప్రభాకర్ రెడ్డి ఎట్లుంటో తెలుసు కదా, ఫైర్ బ్రాండ్. వాళ్ళ అనుచరులకు చెప్పి కాళ్ళు చేతులు రెండు కటకం పోయి బయట పడేసి రాపండి రవీణ్ అని చెప్తే పోయి బయట పడేసి ఇచ్చిండ్రు. ఇది ఒక చెంపపెట్టు లాంటిది. నిజానికి రాజకీయాల్లో ఇది జరగాలి, లేకపోతే ఈ పార్టీలో ఆ పార్టీలో జనాలు ఏమో అట్లే ఉంటారు. జనాలు ఈ పార్టీ కాదు ఆ పార్టీకి ఓటేద్దాం అనుకుంటే నిన్నటిదాకా ఈ పార్టీలో ఉన్నైతేనే ఆ పార్టీ అభ్యర్థి అవుతాడు. అభ్యర్థిని చూసేయాలన్నా పార్టీని చూసేయాలన్నా కూడా జనాలు చాలా కన్ఫ్యూజ్ చేసి పడేస్తారు. ఇక ఇట్లాంటి వాళ్ళు అనుచరులుగా ఉన్న వాళ్ళని చూసిండ్రా. నాకు తెలిసి ఇప్పుడు కూడా నేను బీఆర్ఎస్ వచ్చిన కొత్తలో చెప్తా, 2014 టీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చింది. వచ్చిన తర్వాత మెల్లమెల్లగా మెల్లమెల్లగా కాంగ్రెస్లో అప్పటిదాకా జనాలను పీడించుకు తిన్న వాళ్ళే టీఆర్ఎస్కి వచ్చారు కొంతమంది. తర్వాత అలా నడిచింది, కొన్ని రోజులు నడిచింది. రెండోసారి మళ్ళీ గవర్నమెంట్ వచ్చింది. రెండోసారి గవర్నమెంట్ వచ్చేసరికి కాంగ్రెస్లో అప్పటిదాకా జనాలను పీక తిన్న వాళ్ళందరూ బకాసురులు, కబ్జాలు చేసిన వాళ్ళు, దారుణాలు చేసిన వాళ్ళు, కేసులున్న వాళ్ళు, మోసాలు చేసిన వాళ్ళు, ఇట్లాంటి వాళ్ళు అందరూ వచ్చి ఈ ఎమ్మెల్యే దగ్గర చేరిపోయారు. టీఆర్ఎస్ ఎమ్మెల్యేల దగ్గర, ఎమ్మెల్యే దగ్గర చేరిపోయి మళ్ళీ మళ్ళీ స్టార్ట్. వాళ్ళ పని ఎప్పుడు అదే. ప్రభుత్వాలు మారుతాయి కానీ వాళ్ళు మాత్రం ఎప్పుడు గెలిచిన వాళ్ళ దగ్గరనే ఉంటారు. తర్వాత ఏమైంది, ఇప్పుడు ఏమైంది తెలుసా, కాంగ్రెస్లో మళ్ళీ సేమ్ చాలా ఏరియాలలో, చాలా నియోజకవర్గాలలో, చాలా మండలాలలో, చాలా ఊర్లలో, గ్రామాలలో, నేను కింది స్థాయిలో చెప్తున్నా, క్షేత్ర స్థాయిలో చెప్తున్నా, ఊర్లలో కూడా మొన్నటిదాకా టీఆర్ఎస్లో ఉండి జనాలను ఇబ్బంది పెట్టిన వాళ్ళు, మొన్నటిదాకా టీఆర్ఎస్లో ఉండి లంచాలు తిన్న వాళ్ళు, మొన్నటిదాకా బీఆర్ఎస్లో టీఆర్ఎస్లో ఉండి డబుల్ బెడ్రూమ్ ఇళ్ళ కోసం డబ్బులు వసూలు చేసిన వాళ్ళు, మొన్నటిదాకా కళ్యాణ లక్ష్మి చెక్ ఇవ్వాలంటే నాకు 10,000 ఇవ్వాలని డిమాండ్ చేసిన వాళ్ళు, మొన్నటిదాకా మీ భూములు కబ్జాలు చేసిన వాళ్ళు, మొన్నటిదాకా మీ భూముల మీద బేరాలు చేసిన వాళ్ళు, మొన్నటిదాకా మీ భూముల మీద లంచాలు తిని బతికిన వాళ్ళు మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్లోకి వచ్చేసిండ్రు. చాలా కాన్స్టిట్యున్సీలు వచ్చేసిండ్రు. వాళ్ళ పని ఏంది, ఇప్పుడు కాంగ్రెస్లో మళ్ళీ అదే పని, మళ్ళీ మిమ్మల్ని పీక తింటారు, మళ్ళీ మిమ్మల్ని వేధిస్తారు, మళ్ళీ మిమ్మల్ని బెదిరిస్తారు, మళ్ళీ మీ దగ్గర డబ్బులు వసూలు చేస్తారు. ఎమ్మెల్యేలు అలర్ట్ ఉండాలి. ఎమ్మెల్యేలు పైసలు లీడర్ జేసీ ప్రభాకర్ రెడ్డి లాంటి పొలిటీషియన్ ఉండాలి తెలంగాణలో, నేను అంటే. ఎందుకంటే ఇట్లాంటి ఆయారాం గాయారంతోనే జనాలు కష్టపడేది. ఎమ్మెల్యే ఎన్నో ఉంటారు, ఎమ్మెల్యే స్థాయిలో ఏం చేసుకుంటారో తర్వాత తెలుస్తుంది, తెలిసినట్టు తెలుస్తుంది. కానీ కింది స్థాయి వాళ్ళ వేధింపులు మామూలుగా ఉండవు. అన్నదమ్ముల మధ్య గొడవ అయిందనుకోండి, పొలం గొడవ, ఇట్లాంటి లీడర్ ఒకడు జమ అవుతాడు. జమ అయిపోయి ఇద్దరిలో ఎవడు పైసలు ఇస్తాడో మనం పట్టుకుంటాడు. పట్టుకొని అవతలకి తీరని అన్యాయం చేస్తారు. ఎందుకంటే వీడు పైసలు ఇచ్చిండు, భూమి వింది కాదు, బుడక వింది కాదు, వింది కత్తి కాదు, నెత్తి కాదు, ఏమీ కాదు. ఇద్దరు అన్నదమ్ముల మధ్య చిచ్చు పెట్టి కూడా చేస్తారు. అవసరమైతే ఇద్దరి మధ్య పంచాయతీ ఉండాల్సిన అవసరం లేదు. అవసరమైతే ఇద్దరు అన్నదమ్ముల మధ్య చిచ్చు పెట్టి పొలం విషయంలో, లేకపోతే ఇంకేదో ఇండ్లు విషయంలో, ఇంకేదో డబ్బులు వచ్చే విషయంలో చిచ్చు పెట్టి ఎవరైతే డబ్బులు వీనికి బాగా ఇస్తాడో వాని వైపు ఉండి అవతలని తొక్కి పడేస్తాడు. వాడు పోలీస్ స్టేషన్లో చెప్తే నడిపిస్తాడు, ఆడు ఎమ్మెల్యేకు తప్పుదో పట్టిస్తాడు, అవసరమైతే ఇంకోటి వస్తే వాడిని తప్పుదో పట్టిస్తాడు, అవన్నీ చేస్తారు. కాబట్టి ఇట్లాంటి వాళ్ళు ఉంటారు. ఇట్లాంటి ప్రభాకర్ రెడ్డి లాంటి వాళ్ళు ఉంటే ఏమవుతుందంటే లేవట్టి కాలు చేతులు పట్టి తీసుకుపోయి గేట్ అవతల వాళ్ళు దింపిర్రు, దింపొద్దు, పడేయాలి. ఒక మూటను పడేసింది చూడు, మూటను ఇసుక బస్తాను పడేసినట్టు పడేయాలి బయట. అందుకే జేసీ ప్రభాకర్ రెడ్డి అక్కడ హీరో. జేసీ ప్రభాకర్ రెడ్డి హీరోలు మన రాజకీయాలు ఉండాలి, తెలంగాణ రాజకీయాలు కూడా ఉండాలి. అప్పుడు జనాలకు సేవలు అందుతాయి. ఇప్పుడు చూడు, మొన్ననే ఏడాది వేములవాడలో అంట ఆమె బిడ్డకు పెళ్ళైందంట. కళ్యాణ లక్ష్మి చెక్ కోసం ఆ లోకల్లో ఉండే ఓ లీడరు 7,000 రూపాయలు తీసుకున్నాడు. 7,000 రూపాయలు తీసుకొని చెక్ కూడా ఇప్పేయాలి. ఇంకా ఏడిస్తారు చెక్కులు, ఆయన చేతులు ఉంటుందా? వచ్చేటప్పుడు వస్తుంది, కానీ మేము తిరుగుతున్నాం చెప్తున్నాం అని చెప్తూ ఉంటారు. ఇంకా పెన్షన్ల కాలం స్టార్ట్ కాలే. 4,000 రూపాయలు పెన్షన్ వచ్చినప్పుడు చూడండి మళ్ళీ లోకల్ లీడర్ ఎక్కడ తిరుగుతారో మీకు డబ్బులు ఇప్పిస్తామని. రేపు ఇందిరమ్మ ఇళ్ళ కాడ చూడండి ఎట్లా మూగుతారో. డబుల్ బెడ్రూమ్ల కన్నా ఎక్కువ తింటారు వీళ్ళు. డబుల్ బెడ్రూమ్ల కన్నా 3 లక్షలు తీసుకున్నారు 10%. అట్లా ఉండదు. ఆల్రెడీ కాంట్రాక్టర్లు 20% పెడితే తప్ప బిల్లులు వస్తలేవంట. మరి 20% ఎవరు అడుగుతున్నారు, ఎవరికి ఇస్తున్నారో తెలియదు. ఇదంతా నడుస్తూ ఉంది. బ్లాస్ట్ అవుతుంది, అయినాడు అవుతుంది. కానీ జేసీ ఒకటి చేసిన వీడియో మాత్రం చాలా నచ్చింది. ఈ కాలం రాజకీయాలకు అట్లాంటి వ్యవహారం ఉండాలి. కాళ్ళు చేతులు కట్టుకొని తీసుకొని పోయి మళ్ళీ రానిది దగ్గరికి, లేకపోతే ఎవరు అధికారం ఉంటే వాళ్ళ దగ్గర పోవడం, కింది స్థాయిలో వేధించడం. ఎమ్మెల్యేల మీద కూడా అందుకోసమే. ఎమ్మెల్యేలు ఎందుకోసం పోతారు అధికార పార్టీలో కంటే, ఇంకా వాళ్ళు కింది స్థాయిలో ఈ లెవెల్ ఉంటుంది, పై స్థాయిలో ఆ లెవెల్ ఉంటుంది. వాళ్ళని కూడా రానియదు అసలు. వాళ్ళని కూడా కాళ్ళు తీసుకుపోయి, కాళ్ళు చేతులు పట్టుకొని తీసుకుపోయి దూరంగా పడేసి వాళ్ళు ఊరు అవతల పడేయాలి, ఇడకాదు ఆడకాదు. ఎనివే ఇది కొద్దిగా నాకు డిఫరెంట్గా అనిపించింది. ఇట్లాంటి తెలంగాణలో కూడా ఇట్లాంటి సాంప్రదాయం వస్తే బాగుండే. ఇట్లాంటి జేసీ ప్రభాకర్ రెడ్డి లాంటి వాళ్ళు అంటే అంత నిక్కచ్చిగా, హే మొన్నటిదాకా అడవి తిని, మొన్నటిదాకా నా దగ్గర తిని పోయి ఆడ తిని మళ్ళీ ఇక్కడ తిన్నికి వచ్చినావా చల్ అని దొబ్బిండు చూడు. That is the point. Please subscribe Signal TV.